హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఉద్యోగ పెన్షనర్లకు 60 ఏళ్ల తర్వాత ఇచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ రద్దవుతున్నాయా? ఫైనాన్షియల్ బిల్ 2025 పార్లమెంట్లో ప్రకటన అనంతరం ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర ఆందోళనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ న్యూస్లో భాగంగా ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తుంటాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేయండి. దేశవ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క భవిష్యత్తు ప్రమాదము అంచులపై ఉంది. కేంద్ర ప్రభుత్వం తెస్తున్న చట్టాలు ఉద్యోగులు, పెన్షనర్ల భద్రతపై కత్తిలా వేలాడుతున్నాయి. సో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదం పొందినటువంటి ఫైనాన్షియల్ బిల్ 2025కి సంబంధించి పెన్షనర్ల పాలిట శాపంగా మారింది. ఆ బిల్లులో స్పష్టంగా లోక్మత్ కమిషన్ చేసిన పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉపసంహరించుకోవాలన్న సూచనలు పొందుపరిచారండి. అంటే 2026లో ఈ బిల్లు కానీ వర్కౌట్ అవుతే ఆ నాటి నుండి కూడా వచ్చే నాటి నుండి పెన్షనర్ల పదవీ విరమణ బెనిఫిట్స్కు సర్వమంగళం పాడినట్లేనా అని ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆ బిల్లులోనే పెన్షనర్ల భద్రతకు సంబంధించిన అంశాలకు సంబంధించి పెన్షన్ పెంపుదలపై ప్రభుత్వం అనుమతుల మేరకు అనే వాక్యం చేర్చడం వల్ల పెరిగే కరువు భత్యం, వేతన సవరణలు వర్తింపజేయడం ఆయా ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలకు వదిలివేయడం జరిగింది. ఇదిలా ఉండగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 2014 ఏప్రిల్ నుండి రిటైర్ అయిన 8,000 మంది రిటైర్మెంట్ పొందిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ 16 లక్షల గ్రాట్యుటీతో పాటుగా పెన్షన్ కమిటేషన్, దాచుకున్న general provident fund, earned leave encashment సొమ్ములు రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఇక రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల ఈ బకాయిలు మొత్తం 9,000 కోట్ల పై మాటేనని ఒక అంచనా కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ బకాయిలు ఎప్పుడు మంజూరు చేస్తుందోనని రిటైర్మెంట్ ఉద్యోగులు ఏడాదిన్నర కాలంగా ఎదురుచూస్తున్నారు. 1982లో సుప్రీంకోర్టు రిటైర్ ఉద్యోగి డిఎస్ నకాలి కేసులో పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే దయాదక్షిణం కానే కాదని చెప్పేసి తేల్చి చెప్పింది. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి వారి యొక్క బెనిఫిట్స్ సర్వమంగళానికి సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫైనాన్షియల్ బిల్ 2025కి సంబంధించి దేశం వ్యాప్తంగా ఉద్యోగ పెన్షన్ల దగ్గర నుంచి తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమైంది.